నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. Kuwait General Department of Emergency పోలీసులు మరియు ట్రాఫిక్ అధికారులు మే ఐదవ తేదీ నుంచి మే పదహారు మధ్య కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. ఫలితంగా పదహైదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, అలాగే వీటిలో వికలాంగుల కోసం రిజర్వు చేయబడిన స్థలాలలో అక్రమంగా పార్కింగ్ చేసిన ముప్పై మూడు కేసులు ఉన్నాయని చెప్పేసి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న యాభై మూడు మంది మైనర్లను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న నలభై ఏడు మంది డ్రైవర్లను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. తీవ్రమైన నేరాలకు పాల్పడిన ముప్పై మూడు వాహనాలు మరియు ముప్పై రెండు వాహనాలు మరియు మూడు మోటార్ సైకిళ్లను జప్తు చేశామని చెప్పి, అలాగే మద్యం తాగి వాహనం నడుపుతూ ఉన్న నలుగురిని అరెస్టు చేయగా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ఇరవై ఆరు మంది ప్రవాసులను అరెస్టు చేశాము. అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని పద్దెనిమిది మంది వ్యక్తులను కూడా, ప్రవాసులను కూడా అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే పలు కేసుల్లో వాంటెడ్గా ఉన్న నలభై మూడు మంది వ్యక్తులను అరెస్టు చేశారు. ఒక వీధి వ్యాపారిని అరెస్టు చేయగా వాంటెడ్ జాబితాలో ఉన్న నూట ఒక్క వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.